నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్లో మినుము పంటకు నష్టం వాటిల్లినట్లు ఉప్పందడంతో ధరలు దూసుకుపోవడం ప్రారంభమైంది. మయన్మార్లో కొత్త సరుకు రాబడి ప్రారంభమయ్యేంత వరకు ధరలు ఎగబాకుతూనే ఉంటాయని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. ఇటీవల సంభవించిన పెయింజల్ తుపాను వలన కురిసిన కుండపోత వర్షాలకు తమిళనాడులో వరదలు సంభవించాయి. ఫలితంగా మినుము పంట ప్రభావితమైంది. ఆంధ్రప్రదేశ్లో మినుము పంటకు ఎల్లో వైరస్ సోకినందున పంటకు తీరని నష్టం వాటిల్లింది. తమిళనాడులోని విల్లుపురంలో మినుము పంటకు నష్టం వాటిల్లిందని చెన్నైలోని నాలుగు పి ఇంటర్నేషనల్ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలులో కూడా పంట పరిస్థితి ఆశాజనకంగా లేదు. కర్ణాటకలోని ఈశాన్య ప్రాంతంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంటకు నష్టం వాటిల్లిందని కల్బుర్గిలోని కందుల ఉత్పాదక సమాఖ్య వెల్లడించింది. నెల రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు పెసల పంట ప్రభావితమైనప్పటికీ మినుము పంటతో పోలిస్తే తక్కువనే చెప్పవచ్చు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో మినుముల సేద్యం గత ఏడాదితో పోలిస్తే ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల హెక్టార్లు నుండి స్వల్పంగా తగ్గి ముప్పై రెండు లక్షల హెక్టార్లకు పరిమితమైంది. మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్లో సేద్యం పరిధి కోసుకుపోగా కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ మరియు ఆంధ్రప్రదేశ్లో సంతృప్తికరంగా విస్తరించింది. తగ్గిన సేద్యం పరిధి, ప్రతికూల వాతావరణం మరియు పలు రకాల కారణాలు ఉత్పాదక రాష్ట్రాలలో పంట నాణ్యత కొరవడడంతో పాటు దిగుబడులు క్షీణించాయి. దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ మినుముల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే పదహారు పాయింట్ సున్నా నాలుగు లక్షల టన్నుల నుండి ఇరవై ఐదు శాతం తగ్గి పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల హెక్టార్లకు పరిమితమైందని కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పంటకు నష్టం వాటిల్లినట్లు నివేదిక అందడంతో ధర క్రితం నెలతో పోలిస్తే ప్రతి క్వింటాలు ఏడు వేల నాలుగు వందలు నుండి పెరిగి ఎనిమిది వేల ఒక వంద చేరినట్లు కేంద్ర మంత్రిత్వ శాఖకు చెందిన ఎగ్మార్క్ పోర్టల్ గణాంకాలు వెల్లడించాయి. ప్రపంచ మార్కెట్లో భారత్ మరియు పాకిస్తాన్ కోసం మయన్మార్ తమ మినుముల ధర ప్రతి టన్నుకు పది నుండి ఇరవై డాలర్ ఎగదోసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పంట నివేదిక వెలువడింది. ఎస్క్యూ గుండు మినుములు ప్రతి టన్ను ఎఫ్ఓబి ఒక వెయ్యి ఎనభై ఐదు నుండి ఒక వెయ్యి నూట ఐదు డాలర్ ప్రతిపాదించింది. తెలంగాణలో మినుముల పంట సంతృప్తికరమైన దిగుబడులతో నాణ్యమైన సరుకు ఉత్పత్తికి అవకాశం ఉన్నట్లు తెలుస్తోందని చెన్నై వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. రాష్ట్రంలో కనీసం అరవై వేల టన్నులు ఉత్పత్తి ఉండగలదని భావిస్తున్నారు. మయన్మార్లో నవంబర్లో సాగు చేసిన మినుము పంట అత్యంత నాణ్యంగా దిగుబడి కానున్నదని ప్రపంచ మార్కెట్ కోసం మరో సంచలన వార్త. ఉత్పత్తి దాదాపు పది లక్ష టన్నులు ఉండగలదని విశ్లేషకులు భావిస్తున్నారు. మయన్మార్లో కొత్త పంట రాబడులు ఫిబ్రవరి చివర లేదా మార్చి మొదట్లో ప్రారంభం కానున్నది.
దీని వలన కొంత ఊరట లభించగలదు. అటు తర్వాత భారత్లో రబీ సీజన్ పంట రాబడి ఉండగలదు. తద్వారా మార్చి నుండి ఏప్రిల్లో ధరలపై ఒత్తిడి పడే అవకాశం ఉంది. రబీ పంటపై ధరలు ఆధారపడి ఉండగలవు. ప్రస్తుత రబీ సీజన్లో డిసెంబర్ పదహారు నాటికి దేశంలో మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల హెక్టార్లు నుండి తగ్గి మూడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల హెక్టార్లకు పరిమితమైంది. రాబడులకు తెరపడిన వెంటనే భారత మార్కెట్లో బ్రెజిల్తో పాటు ఇతర దేశాల సరుకుపై ఆధారపడవలసి ఉంటుంది. ఈ ఏడాది భారత్కు యాభై వేల టన్నుల మినుములు బ్రెజిల్ ఎగుమతి చేసింది. వచ్చే ఏడాది ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్ష టన్నులను తాకే అవకాశం ఉంది. రష్యా కూడా తమ మినుములు భారత్కు ఎగుమతి చేసేందుకు సన్నద్ధమవుతున్నది. ఇప్పటికే భారీ ఎత్తున పచ్చ బఠానీలు ఎగుమతి చేసింది. భారత్లో ప్రతి నెల రెండు పాయింట్ ఐదు సున్నా లక్ష టన్నులు మినుముల ఆవశ్యకత ఉంది. అక్టోబర్లో కొత్త పంట రాబడులు ప్రారంభమయ్యేంత వరకు ఇరవై ఐదు లక్ష టన్నులు ఆవశ్యకత నెలకొనగా పదహారు లక్ష టన్నులు సరుకు సరఫరా అవుతున్నది. కొన్ని ఉత్పాదక ప్రాంతాల నుండి చిన్న కమతాల సరఫరా ఇనుమడించే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.